స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొనాలి అని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పిలుపునిచ్చారు. శనివారం స్థానిక బొమ్మూరు కలెక్టరేట్లో నిర్వహించిన స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జేసీ పాల్గొన్నారు. తొలుత కార్యక్రమంలో భాగంగా మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలో మొక్కలను నాటారు. అనంతరం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని నిర్వహించారు. జేసీ చిన్నరాముడు మాట్లాడుతూ, ఒక మంచి ఉద్దేశంతో అధికారులను, సిబ్బందిని, ప్రజలను భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఇదే స్ఫూర్తితో కార్యాలయంలో, ఆఫీసుల్లో పెండింగ్ ఫైల్స్ పరిష్కారం అయ్యేలా చూడాలి అని కోరారు. ఫైల్స్ క్లియర్ చేయడం ద్వారా ప్రజలకు సత్వర సేవలు అందించాలి అని సూచించారు. D P O V Shantamani, C P O L Appalakonda, D L D O P Veenadevi, M D Ali, Shobharani, K S Jyothi, B Shashanka, Sandeep, E O P R D Armstrong, division M P R O Lakshmanacharyulu తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్.
అందరూ కూడా ముఖ్యంగా ప్రతి నెలలో మూడో వారాన్ని పరిశుభ్రత దినంగా పాటించేసి, ముఖ్యంగా తమ సీట్లలో ఉన్న వాటిని కూడా శుభ్రం చేసుకోవాలి. చుట్టుపక్కల మీ ఆఫీ మన చుట్టూ మన ఆఫీస్లో యొక్క ఏవైతే ఫైల్స్ ఉన్నాయో ఫైల్స్ కూడా ఒకసారి చేసుకుని వాటిలో కూడా అన్ని పనికిరాని ఫైల్స్ను క్లోజ్ చేసుకోవడము, అదేవిధంగా అక్కడ ఏదైనా చెత్త కానీ ఉంటే వాటిని కూడా తీసేయడము. అలాగే వాతావరణం, మన కలెక్టరేట్ వాతావరణంలో కూడా ప్రతిరోజు కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ మూడో వారాన్ని ప్రత్యేక దినంగా మనం పాటిస్తున్నాం కాబట్టి ఈ దినాన్ని గుర్తించుకుని అందరూ కూడా శుభ్రంగా ఉండాలని భావిస్తూ.